అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి Prabhakara Chakravarti Sharma. అందరికీ vinayaka Chavithi శుభాకాంక్షలు. ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం చంద్రరేఖాలహత్పాలం గంగాంభో విలసజ్జటం పాదభూషా ఇతానంతం ఉమాకాంతోపాస్మహే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. ప్రేక్షకులందరికీ vinayaka Chavithi శుభాకాంక్షలు. మనకి vinayaka Chavithi భాద్రపద మాసంలో వస్తుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా భాద్రపద మాసం శుక్లపక్ష చవితి తిథి నాడు వినాయక చవితిగా విఘ్నేశ్వరుడి యొక్క జననం జరిగినటువంటి రోజుగా మన యొక్క జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా వినాయక చవితికి సంబంధించినటువంటి విషయానికి వస్తే భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైన విశేషమైనటువంటి మాసం. ఇటువంటి భాద్రపద మాసం విష్ణు ప్రీతికర మాసం అని శాస్త్రాలు తెలియజేశాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షాలన్నీ దేవతా అర్చనలకి, కృష్ణ పక్షాలన్నీ పితృదేవతలకు సంబంధించినటువంటి మాసముగా దీనికి చాలా ప్రత్యేకత ఉంది. మిగిలిన మాసాలతో పోల్చుకుంటే భాద్రపద మాసం ఈ పితృదేవతలు దేవతల యొక్క రెండు ఆరాధనలు మనకి ఈ మాసంలోనే కనపడతాయి. మిగతా మాసంలో ఇటువంటి ప్రక్రియ కనపడదు. అటువంటి భాద్రపద మాసంలో మనకి భాద్రపద మాసంలోనే వరాహ అవతారం, భాద్రపద మాసంలోనే వామన అవతారం, భాద్రపద మాసంలోనే అనంత పద్మనాభ వ్రతం వంటి వ్రతాలు ఈ మాసంలో చూడొచ్చు. అందుకనే ఇది విష్ణు ప్రీతికరమైన మాసం. ఇటువంటి ఇట్టి భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి నాడు విఘ్నేశ్వరుని పూజించడం, ఆ రోజు నుంచి తొమ్మిది రోజులు గణేశ నవరాత్రులు చేయడం, కొన్ని ప్రాంతాల్లో పదకొండు రోజులు, కొన్ని ప్రాంతాల్లో ఇరవై ఒక్క రోజులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం విశేషం. అటువంటి vinayaka Chavithi రోజు నుంచి విఘ్నేశ్వరుని పూజించి ఆరాధించినటువంటి వారికి ఎటువంటి దోషాలు ఉండదు. విఘ్నేశ్వరుడు అంటే వినాయకుడు అంటేనే మనకి విఘ్నాలను తొలగించేటువంటి వాడు, గణాధ్యక్షుడు, గణనాయకుడు వినేష్ విఘ్నేశ్వరుడు. మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎటువంటి శుభకార్యాలను ఆచరించాలన్నా షోడశ కర్మలు అంటే జాతకర్మ, నామకరణ, పుంసవనం, శ్రీమంతం, గర్భాధానం, వివాహం, ఉపనయనం అంటే ఏ షోడశ కర్మలకు సంబంధించిన ఏ కార్యక్రమాన్ని చేయాలన్నా శుభకార్యాల్లో గృహారంభం, గృహప్రవేశం వంటివి ఏ కార్యక్రమం ఆచరించుకోవాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతం, వెంకటేశ్వర స్వామి వ్రతం, ఏ వ్రతాలని ఆచరించాలన్నా విఘ్నేశ్వరుని పూజించకుండా మనం ఆ వ్రతం ఆచరించకూడదు. అసలు వినాయకుడికి వినాయకుడి పూజ ఏంటి, వినాయకుడి యొక్క విశిష్టత ఏమిటి, వినాయక వైభవం అంటే ఏంటి, ఇవన్నీ కూడా వినాయక వ్రతంలో స్పష్టంగా చెప్తారు. విఘ్నేశ్వరుణ్ణి అసలు ఎవరు పూజించాలి అంటే, ఏ వ్యక్తికైతే నాకు విద్య కావాలి, జ్ఞానము కావాలి, వైరాగ్యముతో కూడుకున్నటువంటి జ్ఞానము, మోక్షముతో కూడుకున్నటువంటి జ్ఞానము కావాలన్నా విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. అలాగే ఏ వ్యక్తి అయితే నాకు పనులలో ఆటంకం ఉండకూడదు, నాకు వివాహము కావాలి, అలాగే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, సంతానము కావాలి అనుకునేటువంటి వారు, నేను వ్యాపారం ప్రారంభించాలి, వ్యాపారంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలనుకునేటువంటి వారు, ఇటువంటి వారందరూ విఘ్నేశ్వరుణ్ణి పూజించాలని శాస్త్రం చెప్పింది. ఇటువంటి కోరికలతో, ధర్మబద్ధమైనటువంటి కోరికలతో ఉన్నవారు కనుక విఘ్నేశ్వరుణ్ణి పూజించినట్లయితే వారికి సకల శుభాలు కలుగుతాయి, ఎటువంటి దోషాలు ఉండవని మనకి పురాణాలు, మన యొక్క ఋషులు మనకి తెలియజేసినటువంటి విషయం. ఈ రకంగా vinayaka Chavithi రోజు విఘ్నేశ్వరుని పూజించినటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయని తెలియజేస్తున్నాం.